14/2/25 శుభ శుక్రవారం. శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి. వారిలో నేను ఉండాలి అని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. టమాటాలు ఎట్లా? కేజీ 10, దడెం 30 టమాటాలు నంబర్ 1 సూపర్. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బీనీస్కాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 30, దడెం 90. అవతల ఎర్రగడ్డలు కేజీ 40, 3 కేజీలు 120. ఉర్లగడ్డలు కేజీ 30, అర్ధ కేజీ 15. బఠానీ ఎట్లా చాందు? బఠానీ కేజీ 50, అర్ధ కేజీ 25. ఫుల్ బఠానీ బాగుంది, సూపర్. బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15 బీట్రూట్. క్యాప్సికమ్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యాప్సికమ్. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు క్యారెట్. కాలీఫ్లవర్ ఒకటి 30 రూపాయలు, బిగ్ కాలీఫ్లవర్ సూపర్గా ఉంది. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చౌలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఇదో పండుగలు తెచ్చిపో స్వామి. గణేష్ స్వామి, నమస్తే స్వామి. ఇదో ఇవే. 14/2/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. 14/2/25 శుభ శుక్రవారం. శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ చల్లగా ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.